నీవేవి? ఎవరు? ఎవరు? ఎవరు మనిషి?
ఎవరు ఊరండి చెప్పు.
కమలాపురం. ఎక్కడ అది?
రైతుల పక్కల.
కర్ణాటక నుంచి వచ్చినావు.
కర్ణాటక.
తూర్పువా?
తూర్పుగా కదా సార్.
అదే అదే. ఎంత రేటు? 1,10,000 చెప్పి 1,00,000 ఇస్తావు. పోతాయా పని బాగా?
12 బాబు.
ఏం పేరు నీ పేరు? హనుమన్న. హనుమంత. కర్ణాటక రైతు అయితే వచ్చిండు, హనుమంత్ అంటంట. నెంబర్ చెప్పు ఒకసారి నీది. 96 06 56 13 15. అంతే. సేల్ కాకుంటే ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. ఎద్దులు అయితే మస్తు బాగున్నాయి. కొద్దిగా మీడియం సైజు ఉన్నాయి కానీ ఎద్దులు అయితే జబర్దస్త్ ఉన్నాయి.